సార్ నమస్తే సార్.
హలో, నమస్తే నమస్తే.
సార్ ఓర్వకల్ ఎండిఓ సారేనా సార్?
అవునవును, మీరు?
సార్ ఒక 15 రోజుల కిందట కనమడకల గ్రామంలో బాత్రూమ్ నీళ్లు ఆర్ఎంపీ రోడ్డు మీదకి వస్తున్నాయని మీకు చెప్పాం సార్, ఫోన్ చేసినాము సార్.
అవునవును అవును
సార్ దానిపైన ఎటువంటి స్పందన లేదు సార్.
తీసుకున్నా.
సార్
ఒక్క నిమిషం కొంచెం రాసుకుంటున్నా.
సార్ కనమడకల గ్రామం సార్,
గ్రామంలో రోడ్డు మీదకి
బాత్రూమ్ నీళ్ళు ఆర్ఎంపీ రోడ్డు మీద సార్.
వస్తున్నాయి. మీరు ఎక్కడ ఉంటారు?
సార్
మీరు ఎక్కడ ఉంటారు?
నేను కడుమూరులో ఉంటాను సార్.
నేను ఏంటంటే ఇప్పుడు దీనికి సంబంధించి గ్రామంలో రోడ్డు మీదకి ఇచ్చినారు, ఓకే, దానికి పరిష్కారం ఏంటి?
సార్
మీరు ఏమైనా ఉన్నారా? ఊర్లో ఉంటారా?
లేదు సార్, ఊర్లో ఉన్నాం సార్.
ఊర్లో ఉంటే నేను
మేము సోషల్ సర్వీస్ చేస్తుంటాం. గ్రామాల్లో ఏమన్నా ఉంటే అధికారుల దృష్టికి తీసుకెళ్తుంటాం సార్. సార్ మీరు సార్ అది చేటుకూరు నుంచి ఎంట్రన్స్ సార్, కనమడకల ఎంట్రన్స్ ఓర్వకల్ నుంచి, ఈ కనమడకల నుంచి చేటుకూరు నుంచి వస్తుంటే కనమడకలకి ఎంట్రన్స్.
ఎక్కడ ఏ ఏరియా? ఎక్కడది? ఎక్కడ ఏరియా? చేపూరు నుండి కనబడకల ఎంట్రన్స్.
అవును సార్. ఇక్కడ ఓర్వకల్ నుంచి కనమడకల ఎంట్రన్స్, రెండు దిక్కులు, అటుపక్క ఇటుపక్క.
కొన్ను కనబడకల ఎంట్రన్స్.
అవును sir.
Okay okay, నేను ఈరోజు మాట్లాడి మీకు ఫోన్ చేస్తాను.
Sir okay sir, thank you sir.